చుట్టూ ఎత్తైన కొండలు, కోనలు, భూమికి పచ్చాని రంగేసినట్టుగా చుట్టూ పచ్చదనం. అటువైపు అస్సాం ఉంటుంది, ఇటు మిజోరం ఉంటుంది, మధ్యలో లోతైన లోయలుంటాయి. అయితే ఇప్పటి వరకు ఆ గట్టుని ఈ గట్టుని కలిపేది ఒక రోడ్డు మార్గమే. అది కూడా చాలా ప్రాణాంతకం, ప్రయాణం ఎంతో భయానకంగా సాగేది. అలాంటి చోట కేంద్ర ప్రభుత్వం ఒక అద్భుతాన్ని ఆవిష్కరించింది. చెప్పుకోవాలంటే సరిగ్గా దూరం 51 నుంచి 52 కిలోమీటర్ల మధ్యే, కానీ ఆ కొండల్ని కొలిచి, కోనల్ని తొలిచి, సొరంగాలను తవ్వి స్థానికుల కష్టాల్ని తీర్చే ఈ అద్భుతమైన రైల్వే ప్రాజెక్ట్ని చాలా కష్టం మీద కంప్లీట్ చేశారనే చెప్పాలి. ఎందుకంత కష్టం, ఏంటి అసలు ఈ ప్రాజెక్ట్ స్పెషాలిటీస్ ఏంటో వాళ్ళ ఫుల్ అండ్ ఫైనల్లో మనం ఎక్స్క్లూజివ్ స్టోరీగా చూడబోతున్నాం. ఆశ్చర్యపరిచే అత్యంత ఎత్తైన బ్రిడ్జులు, ప్రమాదాలతో పోటీ పడుతూ ఇంజనీరింగ్ పనితనాన్ని చూపిస్తూ భారతీయ రైల్వేలోకి మరొక ప్రాంతం వచ్చి చేరబోతోంది. అదే మిజోరాం రాజధాని ఐజ్వాల్. ఎస్, ఇండియన్ రైల్వేస్ ప్రపంచంలోని అతిపెద్ద నెట్వర్క్ కలిగిన వ్యవస్థ, దేశంలోని నలుమూలలకు విస్తరించి ఉంది. కానీ ఈశాన్య రాష్ట్రాలకు మాత్రం కనెక్టివిటీ చాలా తక్కువ. ఇప్పటి వరకు ఈశాన్య రాష్ట్రాల రాజధానులైన ఈటానగర్, అగర్తలా, గౌహతికి మాత్రమే రైల్వే నెట్వర్క్ ఉంది. మిజోరం రాజధాని ఐజ్వాల్కి లేదు. ఇప్పుడు ఈ ఘనతని కూడా సాధించింది రైల్వే శాఖ. ఈస్టర్న్ రైల్వేకి నెట్వర్క్ ని మరింత సరళీకృతం చేస్తూ ఫస్ట్ టైం మిజోరం రాజధానికి రైల్వే కనెక్టివిటీని అందిస్తోంది. బైరాబీ నుంచి ఐజ్వాల్లోని సైరాంగ్ వరకు మొత్తం 52 కిలోమీటర్ల పొడవున కొత్త బ్రాడ్ గేజ్ రైల్వే లైన్ నిర్మాణం అయితే పూర్తయిపోయింది. 1999లోనే ప్రాజెక్ట్కి కొబ్బరికాయ కొట్టినప్పటికీ కొన్ని అనివార్య కారణాల వల్ల అది వాయిదా పడుతూ వచ్చింది. ఆ మధ్యలో ఎప్పుడు జరగలేదు. అయితే 2014 నవంబర్లో ప్రధాని మోదీ ఈ ప్రాజెక్ట్కి మళ్లీ శంకుస్థాపన చేశారు. అప్పటి నుంచి ఈ ప్రాజెక్ట్ పనులు చాలా ఊపందుకున్నాయి. ప్రాజెక్ట్కి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ మా ప్రతినిధి ఏలేందర్ బైరాబీ నుంచి అందిస్తారు.
మిజోరంలో కొత్తగా ఏర్పాటైనటువంటి Bairabi to Sairang railway line నిర్మాణంలో అనేక అద్భుతాలు మనం చూసాము, అనేక ఇంజనీరింగ్ అద్భుతాలు చూసాం. దాంట్లో ప్రధానమైన చెప్పుకోవచ్చు సైరాంగ్ దగ్గరే ఉన్నటువంటి ఈ రైల్వే బ్రిడ్జ్. ఇది చూడ్డానికి బ్రిడ్జ్ చిన్నగా ఉన్నప్పటికీ కూడా దీని ప్రత్యేకత అనేది చాలా అరుదుగా అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఢిల్లీలో ఉన్నటువంటి కుతుబ్ మినార్ హైట్ కంటే దాదాపుగా ఇంకొక 42 మీటర్ల ఎత్తులోనే ఈ ప్రస్తుతం మనం విజువల్ లో చూస్తున్నటువంటి మెయిన్ పిల్లర్స్ ఏవైతే ఉన్నాయో ఆ రెండు పిల్లర్ల హైట్ ఉందని చెప్పుకోవచ్చు. అంటే ఇది దాదాపుగా 114 మీటర్ల ఎత్తులో కింది నుంచి పైకి రైల్వే బ్రిడ్జ్ హైట్ లో అంటే 114 మీటర్స్ నుంచి హైట్ నుంచి ట్రైన్ మూవ్ అవుతుంది. అంటే ఇండియాలోనే అతి పెద్దదైనటువంటి చెనాబ్ బ్రిడ్జ్ ఏదైతే ఉందో, కాశ్మీర్ చెనాబ్ లోయలో నిర్మితమైనటువంటి బ్రిడ్జ్ ఏదైతే ఉందో దాని తర్వాత ఇదే అత్యంత ఎత్తైనటువంటి రైల్వే బ్రిడ్జ్ గా రైల్వే అధికారులు చెప్తున్నారు. సో ఇలాంటివి అన్ని ఎన్నో కూడా ఈ రైల్వేకి సంబంధించినటువంటి లైన్ లో అనేక ప్రత్యేకతలు చోటు చేసుకున్నాయి. అనేక టెన్నెల్స్ ఉన్నాయి, అనేక బ్రిడ్జెస్ ఉన్నాయి. అందులో బ్రిడ్జెస్ లో ఇదొక ప్రత్యేకమైనటువంటి బ్రిడ్జ్ గా రైల్వే అధికారులు చెప్తున్నారు.
ఈ ప్రాజెక్టులోని హైలైట్స్ చూస్తే 2008-9 మధ్య జాతీయ ప్రాజెక్ట్గా దీన్ని ప్రకటించారు. 2014 నవంబర్ 29న ప్రధాని మోదీ దీనికి శంకుస్థాపన చేశారు. 2014-15 నాటికి భూసేకరణ కంప్లీట్ అయిపోయింది. అయితే 2384 కోట్ల రూపాయలతో ప్రారంభమైన ఈ ప్రాజెక్ట్ పూర్తయ్యే సమయానికి 8,000 కోట్ల రూపాయల ప్రాజెక్ట్గా మారిపోయింది. అయితే మామూలుగా 51 కిలోమీటర్ల రైల్వే లైన్ అంటే మైదాన ప్రాంతంలో అయితే జస్ట్ 2-3 ఏళ్లలోనే కంప్లీట్ అయిపోతుంది. కానీ మిజోరం రైల్వే ప్రాజెక్ట్కి ఏకంగా 11 ఏళ్ల సమయం పట్టింది. ఎందుకు ఇంత సమయం పట్టడానికి కారణం కొండలు అలాగే ప్రమాదకరమైన టన్నల్స్ నిర్మాణమే అని చెప్తున్నారు సిపిఆర్ఓ శ్రీధర్. ఆయనతో మా ప్రతినిధి ఏలేందర్ ఫేస్ టు ఫేస్.
ఈశాన్య రాష్ట్రమైన మిజోరంకి రైల్ కనెక్టివిటీ అందుబాటులోకి వచ్చింది. దీన్ని అతి త్వరలో మోదీ ప్రారంభించబోతున్నారు. దీనికి సంబంధించి అసలు ప్రాజెక్టు విశేషాలు ఏంటి, ప్రాముఖ్యత ఏంటి అనే అంశాలకు సంబంధించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దక్షిణ మధ్య రైల్వే సిపిఆర్ఓ శ్రీధర్ సార్ ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. సార్, 51 కిలోమీటర్ల మేర నిర్మించిన ఈ ప్రాజెక్ట్ ఎందుకు ఇంత లేట్ అయింది, దీంట్లో ఉన్న ప్రాముఖ్యత ఏంటి?
ఈ ప్రాజెక్టు 2014లో శంకుస్థాపన చేయడం జరిగింది. దాదాపు 11 సంవత్సరాలు పట్టింది 51 కిలోమీటర్లు. ఎందుకు అంటే ఇదంతా కూడా కొండలు లోయలు ఉన్న ప్రాంతము. ఇక్కడ ఎన్నో బ్రిడ్జెస్, ఎన్నో టన్నల్స్ కట్టాల్సిన అవసరం ఏర్పడింది. వీటన్నిటిని చేసుకుంటూ ముందుకెళ్ళాలంటే చాలా టైం తీసుకుంటుంది. అంతేకాకుండా ఇక్కడ చాలా ప్రతికూల పరిస్థితులు ఉన్నాయి. వెదర్ కావచ్చు, మెటీరియల్ అవైలబిలిటీ కావచ్చు, లేబర్ అవైలబిలిటీ కావచ్చు, ఈ అన్నిటిని దృష్ట్యా కొద్దిగా 11 ఇయర్స్ పట్టింది. అయినా కూడా సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేయడం జరిగింది.
కష్టపడి నిర్మించినటువంటి ఈ రైల్వే ప్రాజెక్ట్ కి ఎంత బడ్జెట్ కేటాయించారు, దీనివల్ల ఈ మిజోరంకి కావచ్చు, ఈశాన్య రాష్ట్రాలకు కావచ్చు ఎలాంటి ఉపయోగం కలగనుంది?
ఈ ప్రాజెక్టు పూర్తయ్యేసరికి దాదాపు 8,000 కోట్లు అయింది. రైల్ కనెక్టివిటీ వల్ల ఎంతో డెవలప్మెంట్ ఒరిగేందుకు అవకాశాలు ఉన్నాయి. అంతేకాకుండా ఇక్కడి ప్రాంత ప్రజలు తమ అవసరాల దృష్ట్యా ఎడ్యుకేషన్ కావచ్చు, మెడికల్ పర్పస్ కావచ్చు, బిజినెస్ పర్పస్, ఎంప్లాయ్మెంట్ పర్పస్ ఏదైనా కూడా మెయిన్ లైన్ ఇండియాకి అంటే ఈజీగా చాలా తక్కువ ఖర్చుతో వెళ్ళేందుకు అవకాశాలు ఉన్నాయి. అంతేకాకుండా ఈ నార్త్ ఈస్ట్ ప్రాంతంలో చాలా ఫారెస్ట్ బేస్డ్ ప్రోడక్ట్స్ ఉంటాయి. హ్యాండ్లూమ్స్, హ్యాండిక్రాఫ్ట్స్ కూడా చాలా ఇక్కడ డెవలప్ అయి ఉంది. ఈ అన్ని ప్రాజెక్ట్స్ కూడా మిగతా రాష్ట్రాల్లో మార్కెట్ చేయాలి, కాస్ట్ ఎఫెక్టివ్గా అందుబాటు ధరలో మిగతా ప్రాంతాల్లో అమ్మాలి అని అంటే షుగర్ కావచ్చు, సాల్ట్ కావచ్చు, ఆనియన్, రైస్, గోధుమలు, ఇలా ఇవన్నీ కూడా మనకి వేరే రాష్ట్రాల నుంచి ఇక్కడికి తరలించాల్సి వస్తుంది. బై రోడ్ తరలించాల్సి వస్తే దాదాపు 8-10 రోజులు పడుతుంది. అది ఆ ప్రోడక్ట్ కమాడిటీ యొక్క కాస్ట్ను కూడా ఎంతో పెంచేస్తుంది. అదే ఈ రైల్వే కనెక్టివిటీ రావడం వల్ల ఇక్కడ అన్ని గూడ్స్ షెడ్స్ కూడా డెవలప్ అవుతున్నాయి. డైరెక్ట్ గూడ్స్ ట్రైనే ఇక్కడికి వచ్చేందుకు అవకాశం ఉంది. నిత్యావసర వస్తువులు అన్నీ కూడా ఇక్కడ ప్రాంత ప్రజలకి అందుబాటు ధరలోకి రాబోతా ఉన్నాయి.
ఇటు మిజోరంలో కావచ్చు, ఇటు మిగతా టూరిస్టులకు కావచ్చు, ఇక్కడ నుంచి అటు, అటు అక్కడ నుంచి ఇటు కనెక్టివిటీ పెరగడం వల్ల ఎన్నో రకాల ఉపయోగాలు ఉన్నాయనేది రైల్వే అధికారులు భావిస్తున్నారు. నరేందర్ రెడ్డి, మిజోరం నుంచి.
ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయి విజువల్స్ అన్నీ కూడా. ఈ ప్రాజెక్ట్కి సంబంధించిన హైలైట్స్ని మనం చూస్తే 2008-9 మధ్య జాతీయ ప్రాజెక్ట్గా ఈ ప్రాజెక్ట్ని ప్రకటించారు. కానీ అప్పటి నుంచి కూడా పనులు ఏమాత్రం ముందుకు సాగలేదు. అయితే 2014 నవంబర్ 29న ప్రధాని నరేంద్ర మోదీ ఈ ప్రాజెక్ట్కి మళ్ళీ శంకుస్థాపన చేయాల్సి వచ్చింది. 2014-15 నాటికి భూసేకరణ కంప్లీట్ చేశారు. అయితే తొలుత 2384 కోట్ల రూపాయల ప్రాజెక్ట్గానే ఇది స్టార్ట్ అయింది. కానీ ఇన్ని సంవత్సరాలు అంటే 11 సంవత్సరాలు పట్టింది కదా కంప్లీట్ అవ్వడానికి. కంప్లీట్ అయ్యే టైంకి 8,000 కోట్లకు చేరింది ఈ ప్రాజెక్ట్కి సంబంధించిన బడ్జెట్. సో 51 కిలోమీటర్ల పొడవులోనే అనేక టన్నెల్స్ మనకు కనిపిస్తూ ఉన్నాయి, రైల్వే వంతెనలు ఉన్నాయి. కాబట్టి అంత టైం పట్టింది అని చెప్పి అధికారులు చెప్తున్నారు. అసలు ఈ రైల్వే ప్రాజెక్ట్లోని ముఖ్యమైన హైలైట్స్ని మా ప్రతినిధి ఏలేందర్ అందిస్తారు.
మిజోరం రాష్ట్రంలో ఇటు Bairabi to Sairang railway line నిర్మాణంలో 51 కిలోమీటర్ల ఈ రైలు నిర్మాణంలో కేవలం ఈ 25 కిలోమీటర్లు ఇలాంటి టెన్నెల్స్, అదేవిధంగా పెద్ద ఎత్తునటువంటి నిర్మించినటువంటి వంతెనలు, బ్రిడ్జ్లే ఎక్కువగా దర్శనమిస్తున్నాయి. సో ఇది ఒక టూరిజం స్పాట్ గా మనం చెప్పుకోవచ్చు. అంటే ఈ ఎన్నో అద్భుతాలకు నిలయమైనటువంటి ఇండియన్ రైల్వే, ఎన్నో అద్భుతాలను సృష్టించినటువంటి ఇండియన్ రైల్వే నిర్మాణంలో ఇదొక మైలురాయిగా చెప్పుకోవచ్చు. ప్రస్తుతం మనం చూడవచ్చు చుట్టూ ఉన్నటువంటి ఏదైతే కొండలు, పెద్ద పెద్ద కొండలను కలుపుతూ వంతెనలు, అదేవిధంగా కొండలను తొలుస్తూ నిర్మించినటువంటి ఈ టెన్నెల్స్ ఏవైతే ఉన్నాయో ఇది ఒక ప్రత్యేక ఆకర్షణగా చెప్పుకోవచ్చు. ప్రస్తుతం మనం చూస్తున్నాం కదా, ఇలాంటి వరదలు వచ్చినప్పుడు కొండ రాక్ ఫాల్ ఏరియా అంటారు, అంటే కొండ చర్యలు విరిగి పడే ప్రాంతం అన్నమాట. ఈ ప్రాంతాన్ని కూడా తట్టుకొని నిలబడే విధంగా ఈ టెన్నెల్స్ నిర్మాణం, అదేవిధంగా వంతెనల నిర్మాణం అయితే చేశారు. సో ఇదంతా కూడా ఒక ఇంజనీరింగ్ అద్భుతంగా ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు కావచ్చు, అధికారులు కావచ్చు చెప్తున్నటువంటి మాట.
రైట్, ఈ లైన్లో ఎన్ని స్టేషన్స్ ఉంటాయి, ఎక్కడి నుంచి ఎక్కడి వరకు కనెక్టివిటీ ఉంటుంది అన్నది మనం ఒక మ్యాప్ ద్వారా తెలుసుకుందాము. రైట్, ప్రస్తుతం మనకి మ్యాప్ కనిపిస్తుంది స్క్రీన్ మీద. సో ఎల్లో కలర్లో మనకు కనిపిస్తుంది అస్సాం, అక్కడ నుంచి ఈ కిందంతా కూడా మనకి మిజోరం. ఇప్పటి వరకు మిజోరంకి అసలు ఎలాంటి రైల్ కనెక్టివిటీ లేదు. అస్సాంలో మనకు కనిపిస్తున్న సరిగ్గా బార్డర్ ప్లేస్, బార్డర్ ఊరు రామనాథపూర్, అక్కడి నుంచి అక్కడి వరకు మాత్రమే ఇంతవరకు కనెక్టివిటీ ఉంది, రైల్వే కనెక్టివిటీ. అక్కడి నుంచి మిజోరంకి మాత్రం రైల్వే మార్గం లేదు, రోడ్డు మార్గం మాత్రమే ఇప్పటి వరకు దిక్కు. కానీ రేపటి నుంచి సీన్ పూర్తిగా మారిపోబోతోంది. అది ఇప్పటి వరకు కూడా సరుకు రవాణా జరగాలన్నా, ప్రయాణాలు జరగాలన్నా, టూరిజంకి కూడా ఇది చాలా పెద్ద అడ్డంకిగా మారింది. ఎందుకంటే రైల్ కనెక్టివిటీ అనేది చాలా ముఖ్యం, కానీ అదేమీ లేదు ఇప్పటి వరకు కూడా. కేవలం అస్సాంలోని రామ్నాథ్పూర్ వరకు మాత్రమే ఆ కనెక్టివిటీ ఇంతవరకు ఉంది. ఇప్పుడు ఏం చేస్తున్నారు, బైరాబీ నుంచి సైరాంగ్ వరకు కూడా ఆ రైల్వే కనెక్టివిటీని ఎస్టాబ్లిష్ చేశారు. రైల్వే లైన్తో ఇప్పుడు ఈ కష్టాలన్నీ కూడా ఖచ్చితంగా తీరబోతూ ఉన్నాయి. యాజ్ we can see మొత్తం మనకి 51.38 కిలోమీటర్ల పొడవుతో ఈ రైల్వే లైన్ని నిర్మించారు. కానీ 11 సంవత్సరాలు పట్టింది, ఎందుకంటే దానికి చాలా కారణాలు ఇందాక మనం చెప్పుకున్నాం. అయితే దీన్ని మనం పార్ట్స్ పార్ట్స్గా కూడా క్లియర్గా చూడొచ్చు. మొత్తం 4 స్టేషన్స్ మనకి మధ్యలో కనిపిస్తున్నాయి. సైరాంగ్ నుంచి అక్కడ బైరాబీ మధ్యలో మనకి 4 ప్లేసెస్ కనిపిస్తున్నాయి, 4 స్టేషన్స్. ఒకటి హట్టోంకి, అలాగే ఆ తర్వాత కన్వపురి, ముల్కాంగ్, సైరాంగ్. ఇలా కిందకి వెళ్తే మనకి మిజోరం రాజధాని ఐజ్వాల్ కనిపిస్తుంది. సో ఐజ్వాల్కి దగ్గరలో ఉన్న సైరాంగ్ స్టేషన్ని మనం ఇప్పుడు చూసుకుంటూ ఉన్నాం. సో ఒక్కో స్టేషన్కి మధ్య ఎంత డిస్టెన్స్ ఉంది కూడా మనకి మ్యాప్లో కనిపిస్తుంది. రామ్నాథ్పూర్ నుంచి బైరాబీ మనకి మిజోరంలో రెడ్ కలర్లో కనిపిస్తున్న ఫస్ట్ డాటే బైరాబీ. బైరాబీ నుంచి హట్టోంకి మధ్య 16.72 కిలోమీటర్లు, హట్టోంకి నుంచి కన్వపురి మధ్య 9.71 కిలోమీటర్లు, అలాగే కన్వపురి నుంచి ముల్కాంగ్ మధ్య 12.1 కిలోమీటర్లు, ఆ తర్వాత ముల్కాంగ్ నుంచి సైరాంగ్, ఐజ్వాల్ దగ్గర సైరాంగ్కి 12.84 కిలోమీటర్లు మొత్తం ట్రావెల్ చేస్తే ఈ కంప్లీట్ లైన్ మనకి కంప్లీట్ అవుతుందన్నమాట. సో అది ఈ రకంగా అస్సోం నుంచి మిజోరం లోపుకి కూడా ఇప్పుడు రైల్ కనెక్టివిటీని ఎస్టాబ్లిష్ చేశారు. అయితే మిజోరం రైల్వే ప్రాజెక్ట్ మొత్తం స్వరూపం ఏ రకంగా ఉంటుంది అంటే మనం ఇందాక కొన్ని విజువల్స్ కూడా చూసాము, దాన్ని కూడా చిన్న రిప్రజెంటేషన్ మనం ఇప్పుడు చూస్తూ ఉన్నాము. చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది. మనం ఏరియల్ షాట్స్ ఇప్పటికే చూస్తున్నాము, వాటికి సంబంధించి ఆ టన్నెల్స్ మనకి కనిపిస్తూ ఉన్నాయి. దాదాపుగా చాలా చోట్ల మనకి టన్నెల్స్ ఉన్నాయి. మొత్తం 8,000 కోట్ల రూపాయల బడ్జెట్తో దీన్ని నిర్మించారు. మనకి ఇటువైపు చూస్తే అది అస్సాం బార్డర్, ఇట్లా వెళ్తే మిజోరం, ఇందాక మనం చెప్పుకున్నట్టు ఆ సైరాంగ్ ప్రాంతం అన్నమాట. సో ఈ మధ్యలో ఓ చిన్న ఏరియాని తీసుకుని అది ఇప్పుడు ఎలా రూపు మారిపోయింది అన్నది మనం చూపిస్తూ ఉన్నాము. ఈ మధ్యలో మొత్తం 87 చిన్న చిన్న వంతెనలు మనకు కనిపిస్తాయి. ఎందుకంటే లోయ ప్రాంతం అని అనుకున్నాం కదా, సో మధ్య మధ్యలో మనకి చిన్న చిన్న ఊళ్ళు తగులుతూ ఉన్నప్పుడు చిన్న చిన్న వంతెనలు మనకు కనిపిస్తాయి. మిజోరం రైల్వే ప్రాజెక్ట్ బడ్జెట్ మొత్తం 8,000 కోట్ల రూపాయలకి పెరిగింది. మొత్తం 32 టన్నెల్స్ ఉన్నాయి. ఇందాక మనం బ్రిడ్జెస్ గురించి మాట్లాడుకున్నాం, టన్నెల్స్ అయితే 32 ఈ దారి పొడవునా మనకి కనిపిస్తాయి. మిజోరం రాజధానిని అసోంతో కలిపే మార్గం కాబట్టి ఈ దారిలో మనకి 55 వంతెనలు, 87 చిన్న వంతెనలు కనిపిస్తాయి. 32 టన్నెల్స్ని కూడా నిర్మించారు. ఇదే లైన్లో మనకి రోడ్ ఓవర్ బ్రిడ్జ్లు 5 కనిపిస్తాయి. అలాగే రోడ్ అండర్ బ్రిడ్జ్లు మనకి 9 కనిపిస్తాయి అన్నమాట. అలాగే ఒక పెద్ద వంతెనను కట్టారు. ఆ వంతెనని ప్రస్తుతం మనం చూస్తూ ఉన్నాము. ఆ పెద్ద వంతెన ఎత్తు 114 మీటర్లు అని చెప్తున్నారు. సో 51 కిలోమీటర్ల ఈ మొత్తం ప్రయాణంలో మనకి దాదాపుగా 27 కిలోమీటర్లు సొరంగాల ద్వారానే ప్రయాణించాల్సి ఉంటుంది. ఆ విజువల్స్ కూడా మనం చూసాము. ఆ సొరంగంలో నుంచి ట్రైన్ వెళ్ళే విజువల్ ఎంతో బ్యూటిఫుల్గా ఉంది. సో నిజంగా ఈ ప్రయాణం చేస్తూ ఉన్నప్పుడు చుట్టూ మనకంతా ఆ పచ్చదనం కనిపిస్తూ ఉన్నప్పుడు ఈ ప్రయాణం 51 కిలోమీటర్ల పాటు కూడా చాలా ఆహ్లాదాన్ని పంచే ప్రయాణంగా మనం చెప్పుకోవచ్చు.
ఇక ఇంకొక విషయం మనం చెప్పుకోవాలి. 114 మీటర్ల ఎత్తు అని చెప్పాం కదా, ఈ మిజోరం రైల్వే 104 మీటర్ల ఎత్తులో మనకు కనిపిస్తున్న మిజోరం రైల్వే బ్రిడ్జ్ కుతుబ్ మినార్ కంటే కూడా 42 మీటర్లు పెద్దది. సో కుతుబ్ మినార్ ఎత్తు మనకి కనిపిస్తోంది 72 మీటర్లు. అయితే మిజోరం రైల్వే వంతెన మనకి 114 మీటర్లు. యాక్చువల్లీ చిన్న మిస్టేక్ ఉన్నట్టు మనకు కనిపిస్తుంది, 40 మీటర్లు మనకి ఎక్కువగా కనిపిస్తుంది. రైట్, ఇప్పటి వరకు ప్రపంచంలోని అతిపెద్దదైన రైల్వే బ్రిడ్జ్ మన జమ్మూ కాశ్మీర్లోని చినాబ్ రైల్వే బ్రిడ్జ్, దాని ఎత్తు 359 మీటర్లు. ఇప్పుడు చినాబ్ రైల్వే బ్రిడ్జ్ తర్వాత అంత ఎత్తైన రైల్వే బ్రిడ్జ్ మనకి మిజోరం రైల్వే బ్రిడ్జే. అసలు ఈ రైల్వే బ్రిడ్జ్ మనకి అందుబాటులోకి వస్తే ఎలాంటి లాభాలు ఉంటాయి అన్నది ఇప్పుడు మనం చూద్దాం. ఈశాన్య రాష్ట్రాలకి రవాణా మార్గం చాలా సులభం అయిపోతుంది. రైల్వే కనెక్టివిటీతో సరుకుల రవాణా కూడా గతంలో కంటే కూడా పెరగబోతోంది. సో గతంలో రోడ్డు మార్గం ద్వారా నిత్యావసరాల సరుకులన్నింటినీ కూడా మిజోరంకి చేరవేయాల్సి వచ్చేది. అప్పుడు దాదాపు 9 నుంచి 10 రోజుల సమయం పట్టేది ఒక ఎడ్జ్లో మొదలెడితే ఈ చివరికి చేరుకోవడానికి. కానీ ఇప్పుడు ఆ టైం అంతా కూడా తగ్గిపోతుంది. నిత్యావసర ధరలు కూడా అప్పట్లో ఎన్ని రోజులు పట్టేది కాబట్టి వాటి రేట్లు కూడా అధికంగా ఉండేవి. కానీ ఇప్పుడు జస్ట్ 24 గంటల్లోనే సరుకు రవాణా జరిగిపోతూ ఉండడంతో నిత్యావసరాలన్నీ కూడా స్థానికులకి అందుబాటు ధరల్లోకి రాబోతూ ఉన్నాయి. టూరిజం అభివృద్ధికి ఈ ప్రాజెక్ట్ మంచి బూస్ట్ ఇస్తుంది అని చెప్పి అధికారులు చెప్తూ ఉన్నారు. సో మొత్తానికి సెవెన్ సిస్టర్స్కి 75 ఏళ్లుగా కలగా ఉన్న ప్రాజెక్ట్ ఇప్పుడు కళ్ల ముందు రాబోతూ ఉండడంతో స్థానికులంతా కూడా ఆనందం వ్యక్తం చేస్తూ ఉన్నారు. రేపు ప్రధాని మోదీ చేతుల మీదుగా మిజోరం ప్రాజెక్ట్ ప్రారంభం కాబోతోంది.